నమస్కారం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ ఆత్మీయ స్వాగతం. అయితే ధర్మ సందేహాలు అనే సిరీస్ మనం చేస్తున్నాము. అంటే ఆ సిరీస్లో భాగంగా చాలా వరకు ఏదైతే చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయో, చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయో వాటిని మనం నివృత్తి చేసే ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఆ సందర్భంలో భాగంగా ఈరోజు ఒక ప్రశ్న వచ్చింది నాకు. అంటే ఈ మధ్య ఒకళ్ళు అడిగారు, సాధారణంగా ఈ పిల్లలు పుడుతుంటారు, పిల్లలు పుట్టిన సందర్భంలో కొన్ని నక్షత్రాలు అంటే శాంతి నక్షత్రాలు ఉంటాయి. మరి ఆ నక్షత్రాలలో ముఖ్యంగా శాంతులు వచ్చినప్పుడు ఆ గ్రహశాంతి తప్పనిసరిగా చేయించాలా అని చెప్పేసి అడిగారు. ఆ విషయాన్ని ఇప్పుడు నేను కొంచెం వివరంగా చెప్పదలుచుకున్నాను. ఆ విషయం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఒక ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య ఒకతను చెప్పాడు, నా అతనికి మనవడు పుట్టాడు అనమాట. ఆ వాళ్ళ మనవడు మూలా నక్షత్రంలో పుట్టాడు. మూలా నక్షత్రానికి మీ అందరికీ తెలుసు శాంతి చేయించాలి అని ఉంటుంది. అయితే అక్కడ వాళ్ళు అడిగితే వాళ్ళు శాంతి చేయించాలని చెప్పారట. అయితే కానీ వివరంగా ఏం చెప్పలేదు, మరి శాంతి చేయించారు అని చెప్పారు. బట్ అయితే ఇంకా అది కాకుండా మంచి నక్షత్రాలు వచ్చాక డెలివరీ కావాలని కోరుకుంటూ చాలామంది, అంటే కొంతమంది వాళ్ళ వాళ్ళ భర్తలు, అత్తమామలు ఆ కోడలను ఇబ్బంది పెట్టడం కూడా మనం చూడొచ్చు. అంటే ఇలా చేస్తారన్నమాట. వాళ్ళు పూర్వాషాఢకు నక్షత్రము పెడితే అది కొంచెం ముందే అయింది, అంటే మూల నక్షత్రంలో డెలివరీ అయింది ఆవిడ. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ శాంతులు అనేవి, అది కాకుండా గ్రహ గ్రహ జపాలు అనేవి ఎంతవరకు అవసరం ఉంటుంది గురుగారు, అసలు చేయించాలా అని అడిగారు. అప్పుడు నేను చెప్తున్నాను ఏంటంటే, అసలు ఒక విషయాన్ని గ్రహించండి. జ్యోతిష్య శాస్త్రంలో మన జ్యోతిష శాస్త్రం నక్షత్రాలను అనేక రకాలుగా విభజించారు. అయితే అనేక రకాలుగా అంటే అంటే దుష్ట నక్షత్రాలు, శాంతి నక్షత్రం, ఉగ్ర నక్షత్రాలు. మరి దీని ప్రకారము కొన్ని నక్షత్రాలని శాంతి నక్షత్రాలు అని అంటారు. ముఖ్యంగా ఆశ్లేష ఆశ్లేష నక్షత్రాన్ని గ్రహిస్తే ఆశ్లేష నక్షత్రం అనేది సర్పానికి సంబంధించినటువంటి నక్షత్రము. అయితే పూర్వజన్మలో సర్పాలకు హాని తలపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వారు ఈ నక్షత్రంలో పుట్టే అవకాశం ఉంటుంది ముఖ్యంగా. ఇంకా అది కాకుండా ఈ జన్మలో అంటే ఈ జన్మల్లోనూ తర్వాత పూర్వీకుల ఏడు తరాల్లోనే ఏడు తరాల వరకు, అంటే ఇతను ఇతని నుండి ఏడు తరాల వరకు ఎవరైనా సరే సర్పాలకు అపచారం చేసినట్టయితే వారి వంశంలో ఆశ్లేష నక్షత్రం కలిగినటువంటి వ్యక్తులు పుట్టే అవకాశం ఉంటుంది. ఆ ఆశ్లేష నక్షత్రం పుడతారన్నమాట వాళ్ళ పిల్లలు. ఇంకా వారిపైన సర్పదోషము లేదా సర్పశాపం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఇంకా దానివల్ల ఏమవుతుందంటే జీవితంలో ముఖ్యమైనటువంటి సందర్భాలు ఏమిటంటే వివాహము, సంతానము, అది కాకుండా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు. ఈ మూడు కూడా ఇబ్బందికరమైనటువంటి స్థితిలోకి వెళ్ళే అవకాశం అనేది చాలా ఉంటుంది. కాబట్టి ఇవి లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే, అంటే ముఖ్యంగా ఆశ్లేష మూల నక్షత్రాలలో పుట్టినటువంటి వాళ్లకు ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి శాంతులు ఉంటాయి. ఆ శాంతులు చేయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శాంతి నక్షత్రాల గురించి చెప్పేటప్పుడు ఏంటంటే ప్రతి నక్షత్రానికి ఒక గ్రహం అనేది అధిపతిగా ఉంటుందని గ్రహించండి. మరి ఆ యొక్క గ్రహము తన ప్రభావాన్ని ఆ శిశువు మీద చూపెట్టడం ప్రారంభిస్తుంది. అంటే పుట్టిన వెంటనే ప్రారంభమవుతుంది. ఇంకా ఏ నక్షత్రము శాంతి నక్షత్రంగా ఉందో దానికి ఎవరు అధిపతిగా, అంటే ఏ గ్రహము అధిపతిగా ఉంటుందో చూసుకొని ఆ గ్రహానికి జపం చేయించినట్టయితే, జపము అంటే మళ్ళీ అందరూ చేయడానికి ఉండదండి. ఎవరైతే వాళ్ళు జపం చేయగా మిగిలినటువంటి భాగాన్ని దారపోయాల్సి ఉంటుంది. వాళ్ళు మాత్రం జపం చేసే అధికారం ఉంటుంది. అలా చేస్తేనే శాంతి జరుగుతుంది, శాంతి కలుగుతుంది. ఇంకా అది కాకుండా నక్షత్రానికి ప్రత్యేకమైనటువంటి మంత్రం ఉంటుంది. అంటే అగ్నిర్నపాత కృత్తిక, అంటే కృత్తికా నక్షత్రానికి సంబంధించినటువంటి, అలా ప్రతి నక్షత్రానికి ఒక అధిష్టాన దేవత సంఖ్య, జప సంఖ్య అది ఉంటుంది. దీని ప్రకారంగా చేయించినట్టయితే ఆ నక్షత్రంలో పిల్లలు పుట్టినప్పుడు పుట్టి పుట్టిన సందర్భంలో ఏవైతే దోషాలు ఉంటాయో ఆ దోషాలని తగ్గే అవకాశం ఉంటుంది. పోతాయని చెప్పట్లేదు, తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళకు కొద్దిగా షీల్డ్ లాగా పనిచేస్తుంది. ఇంకా అది కాకుండా జ్యోతిష్య శాస్త్రంలోనే ఇలా నక్షత్రాలను విభజించడం జరిగింది. ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు అంటే ఉదాహరణకి ఇంకొకటి తీసుకుందాం మనం. మఘా నక్షత్రం ఉంది. మఘా నక్షత్రం అనేది ఇది కేతు సంబంధించినటువంటి నక్షత్రము. ఈ మఘా నక్షత్రానికి అధిపతి కేతువు. కాబట్టి ఆ నక్షత్రంలో పుట్టిన వారికి, అంటే కేతువు సంబంధించినటువంటి నక్షత్రంలో పుట్టిన వారికి కొద్దిగా వైరాగ్య భావాలు ఉంటాయి. అంటే కేతు రిలేటెడ్ నక్షత్రాలు ఏమున్నా కూడా, ఇది ముఖ్యంగా మఖ, మూల, ఈ నక్షత్రాలకు సంబంధించినటువంటి వాటికి కేతు రిలేటెడ్గా ఉండేటువంటి వైరాగ్య భావాలు ఉంటాయి. ఇది వైరాగ్య గ్రహము, బంధాల పట్ల విముఖత ఉంటుంది. అది కాకుండా బంధాలను దూరం చేసేటువంటి గ్రహం అది. కాబట్టి మఘా నక్షత్రంలో ఉదాహరణకు పుట్టాడు అనుకోండి, అతను అంటే ఆ అబ్బాయి లేదా బాబు లేదా పాప జన్మించినప్పుడు బంధుత్వ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బంధాలు ఉండకపోవడం కానీ, లేదా ఉన్న బంధాలు వీళ్ళు దూరం చేసుకునేటువంటి అవకాశం కానీ, ఇప్పుడు ఇమీడియట్ కాకపోయినా తర్వాత తర్వాత అయినా కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ నక్షత్రానికి శాంతి చేయించడము, కేతు గ్రహానికి జపం చేయించడము, తద్వారా ఆ లక్షణాలు తగ్గుతాయి. ఇది అది కాకుండా ఈ కేతు గ్రహానికి మూలం ఏమిటంటే గణపతి, గణపతి ఆరాధన లేదా గణపతి హోమం చేసుకోవడం ద్వారా కూడా తగ్గుతాయి. అయితే నేను చివరిగా ఒక మాట చెప్తాను ఏంటంటే, ఈ నక్షత్రాలు అనేవి శాంతులు కలిగినటువంటి నక్షత్రాలు ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది, అన్ని నక్షత్రాలకు వర్తించదు. ఇంకొక మాట చెప్తాను ఏమిటంటే, ఈ డెలివరీ పలానా నక్షత్రంలో పుట్టాలి, రాజయోగం వస్తుంది అని చెప్పేసి ఈ సిజేరియన్లకు వెళ్తున్నారు చాలామంది. ఈ సిజేరియన్లో వచ్చేటువంటి వాటికి ఇది వర్తించదు. అది అనవసరమైనటువంటి విషయం. ఎందుకంటే మీరు మీ జాతకాలని రాసుకుంటున్నారు, అలా రాసుకోకూడదు. సహజంగా వచ్చేటువంటి సందర్భాలలో ఇవన్నీ కూడా పనికొస్తాయి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి మూలా నక్షత్రము తర్వాత పూర్వాషాఢ ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రానికి ఇంతకుముందు నేను చెప్పింది అదే కదా, పూర్వాషాఢ నక్షత్రాన్ని ముహూర్తం పెట్టుకున్నారు వాళ్ళు.
మూల నక్షత్రంలో డెలివరీ అయింది. అంటే తొందరగా అయింది. అంటే ఈశ్వరుడు రాసేసాడు కర్మ. అది ఎవ్వరూ తప్పించుకోలేరు. అంటే పలానా నక్షత్రం వా- పలానా నక్షత్రంలో ఈ ఆత్మ భూమి మీదకి రావాలని చెప్పేసి రాసి ఉంటుంది. అలా భూమి మీదకి వస్తుంది. అది అక్కడ నుండి కర్మ చే- చేయడం మొదలు పెడుతుంది. ఆ కర్మ పూర్తయ్యేంత వరకు భూమి మీద ఉండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవ్వరూ ఏది మార్చలేరు. కాబట్టి గ్రహ శాంతులు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా చేయించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లలకి ముఖ్యంగా ఆహ్, తను వాళ్ళు ఎదిగే సందర్భంలో కొద్దిగా ఆహ్, నష్టాలు తగ్గే అవకాశం ఉంటుంది. అంతేగాని నేను మళ్ళీ చె- మళ్ళీ చెప్పేది ఒకటే, ఈ శాంతుల ద్వారా, ఈ పూజల ద్వారా మొత్తం అద్భుతాలు జరిగిపోతాయి. జరిగిపోయి ఇవాళ పూజ చేస్తే రేపు మీరు కోటీశ్వరులు అయిపోతారు అనేది ఏముండదండి. అసలు అది సాధ్యం కాదు. కాబట్టి మీరు ఏం చేయాలి, ఏదైనా పూజలు శాంతులు ఉంటే కనుక ఇవి పరిహారాలు. అంటే ఉదాహరణకి జ్వరం వచ్చినప్పుడు లేదా తలనొప్పి వచ్చినప్పుడు టాబ్లెట్ వేసుకునే లాంటిది. తలనొప్పి తగ్గదు, అది తగ్గినట్టుగా కనబడుతుంది. మన బ్రెయిన్కి సిగ్నల్ ఏం పంపుతుందంటే టాబ్లెట్ వల్ల ఆ, దానికి మత్తు కలిగించి ఆ నొప్పి లేకుండా ఉంటుంది. కానీ ఇంటర్నల్గా నొప్పి ఉంటుంది, అది గ్రహించండి. అందుకే మూడు రోజులు రెండు రోజుల వరకు కూడా మనం ఇబ్బంది పడతాం, అలాంటిది అనమాట. కాబట్టి ఆ, తొందరపడకండి. ఏదైనా అంటే పెద్ద పెద్ద పూజలు అవసరం లేదు, ఉన్నంతలో చిన్న స్థాయిలో పూజ చేసుకోవచ్చు. ఆ, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని పది మందికి తెలిసేలా షేర్ చేస్తూ ఉండండి. నమస్కారం.